Pavagadh Sri Kalika Mata ఆలయంలో అమ్మవారికి రోజూ చేసే విశేష హారతులు నయనానందకరం. సాక్షాత్తు కాళికామాత అమ్మవారే స్వయంగా ఆయా హారతులు తీసుకుంటున్నారా అన్న అనుభూతి భక్తులకు ఆ క్షణంలో కలుగుతుంది. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
కళ్యాణి కమనీయ సుందర వపుః కాత్యాయని కాళికా
పావగఢ్ కాళికా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి రోజూ చేసే విశేష హారతులు నయనానందకరం. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ హారతుల్ని అమ్మవారే స్వయంగా స్వీకరిస్తున్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది. సర్వాలంకార శోభితయైన ఆ తల్లి ఆ క్షణంలో ఓవైపు అపరకాళిగా, మరోవైపు కరుణను పంచే కారుణ్యమూర్తిగా దర్శనమిస్తుంది.
కిరీటాన్విత కందర్పద్యుతి కోటి
తమ మనోవాంఛా ఫలసిద్ధి కోసం అమ్మవారిని కొలిచి తరిస్తారు.
కౌశుంభారుణ కాంచనాంబరవృద కైలాసవాస ప్రియా మామంబాపురవాసిని భగవతి హేరంబ మాతావతు. యా సా శుంభ నిశుంభ దైత్యశమని యా రక్తబీజాశని యా శ్రీ విష్ణు సరోజ నేత్ర భవన యా బ్రహ్మ విద్యా సతీ.
పావగఢ్లో వెలిసిన కాళికామాత లీలలు అనంతమైనవి, అనన్య సామాన్యమైనవి. ఇక్కడ అమ్మవారు భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు.
हजारों भक्त यहाँ पर माता जी के पास अपनी आशाएं, अपनी मन्नतें पूरी करने वहाँ आते हैं। फिर भी उन्हें यहाँ हर अपनी मनोकामना, हर श्रद्धा पूरी पूर्ण होती है।
सबको आस्था है, जो कोई महाकाली की बाधा रखता है उसकी बाधा सफल होती है।
माता जी का हमको संपूर्ण श्रद्धा है, इसलिए हम मंदिर के दर्शन ऐसे वातावरण में भी आए हैं।
माता की बहुत ज़्यादा मानता है, लोग दूर दूर से चल के आते हैं।
मुझे महाकाली माँ में अपूर्व श्रद्धा है और यहाँ पे बहुत लोग दर्शन करने के लिए आते हैं, क्योंकि उसका एक माध्यम है जो सब लोग की श्रद्धा इधर पूर्ण होती है।
इस भागदौड़ वाली ज़िंदगी में हम लोग यहाँ आके बहुत शांति मिलती है और मुझे यहाँ पे बहुत विश्वास है ये माता जी के मंदिर में।
ને મને માતા પર એટલું બધું એ છે કે ભગત છું મેં માતાજીનો, એટલે મેં અહીંયા આગળ આવું છું દર વર્ષે.
માં સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તે. હે મહાકાળી માં, તારા શરણોમાં જે ભક્તો આવે છે ના તું સર્વ દુઃખો દૂર કરે છે. એ પાવાગઢવાળી માતાજીને કોટી કોટી નતમસ્તક પ્રણામ. જય મહાકાળી માં.
పావ్గఢ్లో వెలసిన కాళికామాత లీలలు అనంతమైనవి, అనన్య సామాన్యమైనవి. లీలామయి అయిన ఆ తల్లి దర్శనం సమస్త పాపాలను హరించి సకలైశ్వర్యాలనిస్తుందని భక్తులు నమ్ముతారు.
తల్లి కాళికామాత రక్షించు తల్లి అనగానే వచ్చి భక్తులను అక్కున చేర్చుకునే దేవత కాళికామాత. శక్తిమాత అంశగా విరాజిల్లుతున్న పావగఢ్ కాళికామాత కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ రేపటి మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.